నా పేరు ఓనల్లప్ప, కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు. నేను అనంతపూర్ జిల్లా నుంచి వచ్చాను. అట్లాగే మా రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షుడు ఆనంద్ బాబు ఈరోజు కదిరి ప్రభాకర్ సంబంధించినటువంటి ఆయన వ్యక్తి మీద ఆ గ్రామానికి సంబంధించిన పెన్న పేరూరు గ్రామానికి సంబంధించినటువంటి వెంకట సుబ్బారెడ్డి అరుగు మీద పడుకున్నాడనేటువంటి పేరు మీద ఆయన మీద కాలే కాలే నూనెను పోయడం అనేటువంటిది, హత్యాయత్నం చేయడం అనేటువంటి దాని మీద ఈరోజు పరామర్శించడానికి రావడం జరిగింది. వాస్తవంగా 75 సంవత్సరాల స్వతంత్ర కాలంలో కూడా దళితుడు ఒక అరుగు మీద కూర్చోవడానికి కూడా అర్హత లేనటువంటి పరిస్థితుల్లో ఈ రాజ్యాంగాన్ని పాలిస్తున్నటువంటి పాలకులు చేస్తున్నారనేటువంటిది కనపడతా ఉంది. బాధితులకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం 1989లోనే స్పష్టంగా దళితులకు సంబంధించినటువంటి దాడులు చేసినటువంటి సందర్భంలో ఆయనను వెంటనే అరెస్ట్ చేయాలనేటువంటిది ఉంది. ఎఫ్ఐఆర్ కాగితము బాధితులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఆ ఘటన సంబంధించినటువంటి ప్రాంతాన్ని ఎస్పీ గారు అట్లాగే కలెక్టర్ గారు అక్కడ గ్రామాన్ని సందర్శించి బాధితులకు అండగా ఉండాలనేటువంటిది చట్టం చెప్తుంది. కానీ ఇక్కడ ఒంటిమిట్ట మండలం పెద్ద పేరూరు గ్రామంలో ఇది ఎక్కడ ఈ జిల్లా పోలీసులు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ కానీ ఆ వైపున పోలేదనేటువంటిది కనపడతా ఉంది. అట్లాగే బాధితులకు సంబంధించినటువంటి భార్యను కూడా విచ్చలవిడిగా వెట్టి ఇష్టానుసారం తిట్టడం అనేటువంటిది జరిగింది. ఈ రీత్యా ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టంతో పాటు హత్యాయత్నంతో పాటు మహిళను కించపరిచే పద్ధతుల్లో, అవమానపరిచే పద్ధతుల్లో అత్యాచారానికి సంబంధించినటువంటి కేసుకు సంబంధించింది కూడా దాంట్లో యాడ్ చేయాలనేటువంటిది కుల వ్యతిరేక పోరాట సంఘం కోరుతా ఉంది. బాధితులకు అండగా రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడేమో కేసు సంబంధించినటువంటిది అరెస్ట్ చేశారంట. అరెస్ట్ చేయడం అంటే కాదు, రిమాండ్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. న్యాయ సలహాలు బాధితుల వైపున సహకరించే పద్ధతుల్లో పోలీసులు, న్యాయశాఖ, రెవెన్యూ వాళ్ళు సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైపున చేయాలనేది కుల వ్యతిరేక పోరాట సంఘం కోరుతాంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కేవీపీఎస్ ఈ బాధితునికి అండగా ఉండాలి, అట్లాగే బాధ్యులైనటువంటి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా కుల వ్యతిరేక పోరాట సంఘం నిరసన కార్యక్రమాలు చేపట్టింది. భవిష్యత్తులో ఈ న్యాయం జరగకపోతే చలో ఒంటిమిట్ట కార్యక్రమాన్ని కూడా కుల వ్యతిరేక పోరాట సంఘం ఇతర సంఘాలన్నింటినీ కలుపుకొని కుల మతాలకు అతీతంగా బాధితులకు న్యాయం చేసేటువంటి పద్ధతుల్లో కుల వ్యతిరేక పోరాట సంఘం వాళ్ళకి అండగా ఉంటుంది. కలిసి వచ్చేటువంటి అన్ని సంఘాలను కూడా కలుపుకొని ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ.